I'm sorry, please forgive me. Thank you, I love you. My dear beautiful friends, I'm sorry, please forgive me. Thank you. I love you, love you, love you, love you. డబ్బులు ఎందుకు రావు? అసలు డబ్బులు అంటే ఏంటి అని ఇంకొక పెద్ద సీక్రెట్ ఏదైతే నేను ఫిజికల్ మీట్లో చెప్పబోతున్నానో ఆ సీక్రెట్. సో మీకు కొంచెం టేస్ట్ చూపిస్తాను. సో డెఫినెట్గా మీ అందరూ అది కూడా తెలుసుకుంటే ఎవరెవరు ఏం తప్పు చేస్తున్నారు ఇంకా కరెక్ట్ చేసుకోవచ్చు. కూర్చోండి, కళ్ళు మూసుకోండి, Close your eyes. Heart మీద చేయి పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి. సో ఫీల్ that మీకు ఒక పాత్ర ఉంది, అంటే ఒక వెసల్. మనీకి ఆపర్చునిటీస్కి ఒక వెజల్ ఉంటుంది, ఒక వెజల్ గిన్నె. చెప్పాను కదా, ఆలోచనలు పెరుగుతున్న కొద్దీ ఆ గిన్నె ఎంత ఉంటుంది? ఇంతది. ఎంత కోరుకుంది, ఆలోచనలు ఎన్ని ఉన్నాయి, గిన్నె ఎంత అయింది? మీ తాత ముత్తాతలు ఎంత గిన్నె ఉందో, అమ్మ నాన్నకి ఎంత గిన్నె ఉందో మీకు కూడా అంతే గిన్నె ఉంటుంది. మీరు అమెరికా వెళ్ళండి, ఆస్ట్రేలియా వెళ్ళండి, లేకపోతే కోటి రూపాయలు వ్యాపారం చేయండి, బిజినెస్లో స్ట్రాటజీస్ అన్నీ నేర్చుకోండి. ముందుకు వెళ్ళాలన్నా మళ్ళీ ఆ గిన్నె చేస్తుంది నెలకి తిరిగేసరికి. మీకు ఒక 100 మంది ఎంప్లాయీస్ని పెట్టుకున్నా కూడా గిన్నె వచ్చి అక్కడే ఉంటుంది. నీకు ఇచ్చేది, నీ చేతికి వచ్చేది ఆ గిన్నెలో లోపల ఉన్నదే. సో my dear friends, ఆ గిన్నెని చూడండి కళ్ళు మూసుకొని. ఆ గిన్నెలో మీకు మీరు ఇప్పుడు సంపాదించేదానికంటే, లేకపోతే ఇప్పుడున్న అప్పుల కంటే, కట్టే అంత డబ్బులు, లేకపోతే ఇప్పుడు మీరు ఎర్న్ చేసేదానికంటే 3 టైమ్స్. సపోజ్ మీరు ఒక 1,00,000 రూపాయలు సంపాదిస్తుంటే నెలకి 3 lakhs సంపాదిస్తున్నారు నెలకి అని జస్ట్ పాత్రలో తీసుకోండి. ఆ పాత్ర ఏ ప్లేస్లో రెసిస్టెన్స్ వచ్చింది, నాకు నెలకి 3 లక్షలు వస్తాయి, లేకపోతే $30,000 వస్తాయి. Go beyond 3 times of your earnings. మీ అవసరం ఉన్నప్పుడు మీకు కావాలి, అది ఎంతైనా వెళ్ళొచ్చు మనం. 3 టైమ్స్ ఎక్కువ వస్తాయి పాత్రలో అన్నప్పుడు ఏదైతే రెసిస్ట్ చేస్తుందో, చూడండి నా బాడీ కూడా కదులుతా, కదిలి మరీ చెప్తా రెసిస్టెన్స్. మీ బాడీలో మీరు నోటీస్ చేయాలి ఆ రెసిస్టెన్స్. లేకపోతే you are not sensible, you are not at all understanding the feminine quality. పాత్ర పట్టదు అని చెప్తుంది అది. That is the feminine quality. Look at me, just moving my body. So దాన్ని ఏదైతే పట్టదు అందో My dear inner child, I'm sorry, please forgive me. ఎన్ని తాత ముత్తాతల లీనియేజ్ నుంచి తెచ్చుకున్న ఆలోచనలు ఉన్నాయో, ఆలోచనలన్నీ ఫీలింగ్స్తో ఎలా అటాచ్ అయిపోయినాయో, సిమెంట్ చేసినట్టుగా పాత్రని చిన్నది చేసినందుకు I'm sorry, please forgive me, thank you, I love you. ఇవన్నీ let go చేసే, ఇది నీ రూమ్. ఏవైతే తెచ్చి పెట్టుకున్నావో అది నేను నిజమని నేను ఎన్నిసార్లు నీకు చెప్పానో, let go, let go, that is your room, the circle is your room, పాత్ర నీది. Just let go, let go my dear, let go. ఏదైతే బాధపడుతున్నావో లేదు లేదు అని, అబండెన్స్ లేదని చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లు చూసావో అది నువ్వు కాదు, నేనేసిన థాట్స్, మా తాత ముత్తాతల ఆలోచనలు అవి. I'm sorry, please forgive me. నువ్వు ఇంకా బాధపడక్కర్లేదు my dear girl child. Just ఊహించుకోండి, అదొక చిన్నది, చాలా క్యూట్గా ఉంది, చాలా అందంగా ఉంది. అది బాధపడుతూ ఉంది. Feeling mind, feminine energy, masculine థాట్స్తో mess up అయింది అది. అదర్ ఫీలింగ్స్తో, జాయ్ అనే, హ్యాపీనెస్ అనే ఫీలింగ్, అబండెన్స్ అనే ఫీలింగ్, సెక్యూరిటీ అనే ఫీలింగ్ లేకుండా రూట్ చక్రాలు బాధపడుతున్న ఫెమినైన్ గర్ల్ అది. దాన్ని లిబరేట్ చేయండి. వెళ్ళు. You don't need to take care of money anymore. అసలు నీకు అవసరం లేదు. I'm directly connecting to the universe, God. నువ్వేం వరీ అవ్వక్కర్లేదు. You need not take care of my financial state. Let go. ఆడుకో, నీకు ఇష్టం వచ్చిన రూమ్లోకి వెళ్ళు. నా బాడీలో ఏ పాట కావాలంటే ఆ పాట వెళ్ళు. ఏం కావాలంటే అది తెచ్చుకో. ఐస్ క్రీమ్ కావాలంటే ఐస్ క్రీమ్ తిను. ఏం కావాలో నువ్వు కోరుకో. జస్ట్ నువ్వు ఒక్క let go చేస్తే చాలు ఈ థాట్స్ అన్నిటిని. నేను ఫెయిత్తో గాడ్తో ఉంటా. నీకేం కావాలో నువ్వు తీసుకో నా నుంచి. నీకు ఈ రెస్పాన్సిబిలిటీ ఇవ్వను, ఈ పెయిన్ ఇవ్వను, ల్యాక్ అనే పెయిన్ వద్దు అసలు నీకు. Let go. Just ఆ చైల్డ్ మీకు ఏ ప్లేస్ కావాలంటే ఆ ప్లేస్కి వెళ్తున్నట్టు ఊహించండి.
ఎంత బ్యూటిఫుల్గా వెళ్తుందంటే ఆ child. Feel it. Let go the child. Let the girl child play within you. జాయ్లో ఉండండి. అది ఉండడం అంటే మీ బాడీ జాయ్లో ఉండడం, జంప్ చేయడం, హ్యాపీగా డాన్స్ చేసుకోవడం, ఏం కావాలంటే ఆ చైల్డ్ లోపల ఏ కోరుకుంటే అది వెళ్ళి తినడం, ఏ డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ వేసుకోవడం, చైల్డ్ ఏం కోరుకుంటుందో అది వెళ్ళి చిన్న చిట్కా షాపింగ్ చేయడం చెయ్యండి. థాట్స్ని let go చేయండి. ఇంకో థాట్ వస్తే దాని రూమ్లోకి వెయ్యనికండి, మెస్అప్ చేయకండి. మాస్కులైన్ ఎనర్జీ తోటి the feminine జాయ్ని, అబండెన్స్ని, ఆ గాడెస్ లక్ష్మీదేవిని మీ శరీరంలో ఉంచుకోండి. No masculine thought. మీ పాత్ర ఇప్పుడు పెద్దదైంది, అది let go చేసింది. విజువలైజ్ పైనుంచి abundance of water, golden rain ఆ పాత్రలో పడుతుంది. The infinite పాత్ర అది, వితౌట్ ఎనీ ఆలోచన. అది అబండెన్స్ అనేది ఆలోచన లేని అబండెన్స్. జస్ట్ ఫెయిత్ వచ్చేసింది అనగానే వస్తుంది. మేనిఫెస్టేషన్ అయ్యే టైం లోపు మీరు allow the water to come into that పాత్ర, స్టెబిలైజ్. డిజైర్ అనేది ఉండకూడదు ఆ పాత్రలో. డిజైర్ అంటే పాత్ర చాలా వైబ్రేట్ అవుతుంటుంది, కావాలి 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 అని పడింది కూడా పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. So don't desire as if it is already వచ్చేసింది. వచ్చేసింది అంటే ఎంత నిండు పాత్ర ఎంత కదలకుండా ఉంటుందో అంత ఫెయిత్తో ఉండగానే ఆ పాత్రలో పడిన అబండెన్స్ అంతా మన సొంతం అవుతుంది. My dear friends, మన సొంతం అవుతుంది. డిజైర్లో ఉంటే కావాలి కావాలి అంటే పాత్రలో పడదు, వచ్చినా కూడా పోతుంది. Because there is a high vibration. పాత్ర కదులుతూ ఉంటుంది, కావాలి కావాలి కావాలి, I want. Beggars కనుక అమ్మా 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 అడుగుతున్నప్పుడు ఆ డబ్బులు పైసాలు పడినవి కూడా పైకి ఎలా ఎగిరిపోతాయో. The more you want, the more you want, want want want. ఒక్క రోడ్డు మీద ఉన్న బెగ్గర్ని చూస్తే చాలు అర్థమవుతుంది యూనివర్స్ని మనం ఎలా అడుగుతున్నాం, కావాలి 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 కావాలి. ఆ పాత్ర పైకి వెళ్తూ ఉంటుంది, పడింది కూడా పైకి వెళ్ళిపోతుంది. So just have the faith and the ఎస్, వస్తుంది. నేను అడిగితే నాకెందుకు రాదు? ఎలాంటి థాట్స్ లేకుండా మాస్కులైన్ ఎనర్జీతో ఆ సర్కిల్ని, ఫెమినైన్ బ్యూటిఫుల్ జాయ్ని మెస్అప్ చేయొద్దు my dear friends. మీరు ఇదే మెడిటేషన్లో ఉండండి. మీకు ఇన్ని రోజులు నేర్పించింది ఈ ఒక్క మెడిటేషన్తో అర్థమవుతుంది, అర్థం అవ్వాలి కూడా. ఇన్ని రోజులు మీ పాత్రని ఎంత క్లీన్ చేసుకున్నామో, మొత్తం మన ఇన్నర్ చైల్డ్ని ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా చెప్పి కన్విన్స్ చేశాము you are powerful అని. ఒక్క రోజులో అది విందు, 21 డేస్ దానికి టైం కావాలి అర్థం కావాలంటే. సో మీ పాత్ర is the problem, abundance కాదు ప్రాబ్లం. పాత్ర ఎంతుందో పాత్ర బయటది మీది కాదు, మీది రాలేదు. యూనివర్స్లో ఎంత అబండెన్స్ ఉన్నా. సో ఈ ఫెమినైన్ బ్యూటిఫుల్ చైల్డ్ని, అలాగే మీ ఇంట్లో ఉన్న అమ్మాయిల్ని, అమ్మల్ని, చెల్లిని, అక్కని, తోటికోడల్ని, మరదల్ని, ఎవరితో మీకు ఫైటింగ్ ఉందో చూడండి, రాదు. అలాగే మాస్కులైన్ ఎవరిని హేట్ చేస్తున్నారు అబ్బాయిల్లో, అల్లుడి దగ్గర నుంచి, కొడుకు దగ్గర నుంచి, హస్బెండ్ దగ్గర నుంచి, మామగారి దగ్గర నుంచి, మీకున్న బాస్ దగ్గర నుంచి, ఏ బాస్ని హేట్ చేస్తున్నారు? ఏ మేనమామతో మీకుందా వైరం? I mean conflicts ఎవరితో ఉందో చూసుకోండి, ఎవరిని హేట్ చేస్తున్నారో చూసుకోండి. My dear friends, వాళ్ళ థాట్స్ అన్నీ మీలో ఉంటాయి. వాళ్ళ హేట్రెడ్ అంతా థాట్ రూపంలో మీ పాత్రని ఇంకా ఇంకా నారో చేస్తుంది. సో మొత్తం క్లాస్లో చెప్పిన మొత్తం 19 డేస్ మీకు జరిగిందే ఇదే, ఇదే మీరు నేర్చుకుంది. సో the content, సారాంశం, ఎంతమంది మెసప్ చేశామో మనం మన పాత్రని, మన బ్యూటిఫుల్ ఫెమినైన్ భూమాతని, రూట్ చక్రాన్ని, ఎన్ని మాస్క్లైన్ థాట్స్తో, ఎన్ని మాస్క్లైన్ భయాలతో, అనాలిటికల్ అనాలసిస్తో. సో అన్నిటినీ మనం let go చేస్తాం. Take a long breath.
అర్థమైందా my dear beautiful friends? అర్థమైందా అండి? I know చాలా మందికి చాలా రియలైజేషన్ వస్తుంది. ఈ ఒక్క క్లాస్తో అర్థమైపోయిందా? ఏం చేయాలో ఏం చేయకూడదు అర్థమైపోయిందా? <laughs> ఇన్నర్ చైల్డ్ ఎలా ఉంటుందో అర్థమైపోయిందా? ఏంటి ఇంత సింపులా? ఎస్, అర్థమవుతుందా అండి?